మేము కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున ఆవుల్ని కాపాడే లక్ష్యంతో పనిచేస్తున్నాం. గోకులంలో కానివ్వండి, గోశాలలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ పెద్దలు కలిసినప్పుడు చాలా స్పష్టంగా నన్ను అడిగారు, జైన్ సోదరులు మేము చాలా మంది ఉన్నాం, ఇక్కడ విజయవాడ కానివ్వండి, అటు విశాఖపట్నంలో మేము చాలా మంది ఉన్నాం. మేము కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని తపనలో ఉన్నాం. గుడే కాదు, స్కూలే కాదు, ఒక యూనివర్సిటీ నిర్మిస్తాం. మీరు అన్ని రకాలుగా మాకు అండగా నిలబడాలని వాళ్ళని కోరటం జరిగింది. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, ఇన్నిసార్లు కలిసో ఏనాడని మీరు నన్ను అడగలేదు ఏంటని అడిగి, మీరు అడగాల్సింది మీరు డిలే చేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఎవరికైనా కోరికలు ఉంటే దేవుడు మనకు అవకాశం ఇచ్చారు ఆ కోరికలు తీర్చేదానికి, మీరు అహర్నిశలు కష్టపడండి, చేయండి అని చెప్తాం జరిగింది. కనుక పెద్దలు నేను కోరేది ఒకటే, మీకు అండగా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది. మీరు అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే సేవా కార్యక్రమం మీ రక్తంలోనే ఉంది, చేయాలని ఒక తపన ఉంది, ఒక కసి ఉంది. మీకు అండగా నిలబడాల్సిన బాధ్యత మాలాంటి రాజకీయ నాయకుల పైన ఉంది.